గమ్మునే ఉంటారా? ప్రజలకు రేపు ఉదయం ఇదే జరిగితే గమ్మున ఉంటారా?
కూలీనాలు చేసుకుంటున్నాం అన్న మేము.
కూలీ నాలుగు చేసుకొని బతికే వాళ్ళం మేము.
వీళ్ళు ఈ విధంగా కత్తులు పెట్టి కోయేస్తారు. అంటే బండి పక్కన పెట్టినా కోయేస్తారు అన్న. అంత రౌడీజం ఏందన్నా మాకు అర్థం కాలేదు.
చేసుకుంటామా? ఆ బండికి పోతే రూపాయలు సంపాదించుకుంటాం. ఈ రోజు మాకు అది లేనిది మేము బతకలేం. రేపు ఉదయం ఇంకోటి వచ్చి చంపేస్తారు మమ్మల్ని. ఎవరు ఎవరు బాధ్యులు?
మేమేం చేయాలా అప్పుడు? కూలి నాలుగు పని చేసే వాళ్ళం అన్న మేము. బండి పక్కన పెట్టినా చంపేస్తారు వీళ్ళ.
దానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు దాకా ఆపత్తిగా ఉన్నాడు.
చావు బతుకులో ఉన్నాడు ఒక పెద్ద ఆయన కండక్టర్. వాళ్ళకి ఇంతవరకు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు చెప్పండి?
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
కడుపు రగిలిపోతుందన్నా మాకు. మాకు కడుపు రగిలిపోతుందన్నా, ఏం చెప్పాలో చెప్పండి.
ఏం మాట్లాడు మాట్లాడు, ఒకరు మాట్లాడిన ఉపయోగం ఉండదు.
సీరియస్ లో ఉన్నాడు పెద్ద ఆయన. ఏంది రెస్పాన్సిబిలిటీ ఎవరు అసలు? ఏం చేయాలి? 5వ 10తో మేము పనిచేస్తున్నాం, కష్టపడుతున్నాం మేము.
చిరిగిపోయింది మొత్తం.
డ్రైవర్ అనేవాడికి ముక్కని సగం లేదు, ఇదంతా కోయేశారు, తీసేశారు.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పూడుస్తారా? ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పూడుస్తారా?
అన్నా అవునా అన్నా, ఇంకో
వాళ్ళకి మేకలకి కోసినట్టు కోయేసి పారేశారు అన్న.
ఒకరు ఒకరు అరిస్తే రాదు, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
ఇంకో ఇంకో చిన్న విషయం అన్న, ఇప్పుడు వచ్చిన 5 మంది ఆల్రెడీ బెయిల్ నుంచి బయట వచ్చిన వాళ్ళే, బెయిల్ నుంచి బయట వచ్చిన వాళ్ళే. ఇప్పుడు ఇంకొకటి చంపారు, 3 నెలలు లోపల పెడతారు, 3 నెలల తర్వాత మళ్ళీ బయట వస్తారు, మళ్ళీ ఇంకొకరిని చంపారని గ్యారంటీ ఇస్తారా? ఈ డిపార్ట్మెంట్ అనేది మళ్ళీ రేపు ఇంకొకరిని జరగదు అని గ్యారంటీ ఇవ్వగలుగుతారా?
దానికి ఏం చేయాలంటారు మీరు? ఏ చర్యలు?
దానికి ఏం చేయాలి? ఒక్కడికి షూట్ చేసి ఆడమండి, ఇంకోటి చేయరు కదా. ఒక్కరికైనా షూట్ చేసి ఆడమండి, ఇంకోటి చేయరు. ఎన్కౌంటర్ అనేది ఇస్తే ఇంకొకరు చేయరు.
లైఫ్ లాంగ్ వేసేయండి అన్న, ఏముందన్నా
లేదా లైఫ్ వేస్తారా? లైఫ్ వేసింది.
జైలు అనేది
లైఫ్ వేస్తారా? లైఫ్ వేయండి. నాన్ అవైలబుల్ ఇచ్చేసి లైఫ్ వేయండి. అది మేము కోరుకునేది ఇదేనన్నా.
లైఫ్ వేసేయండి, బయట రాకుండా చేసేయండి.
బండికి అడ్డా వచ్చి పీకలు కోసేస్తున్నారు అని అంటే ఇక్కడ ప్రజలు ప్రశాంతంగా బతకాలా లేదా?
లేదా
ప్రశాంతంగా బతకాలా లేదా? జీవితాంతం ఇట్టే జరుగుతుందా? మేము అడిగేది ఒకటే, జీవితాంతం ఇదే విధంగా జరుగుతుందా? దీనికి పరిష్కారం అనేది ఉందా లేదా? మాకు ఇది ఒకటే అడుగుతున్నాం. రేపు సరే ఆగురా ఒక నిమిషం.
చిన్నప్పటి నుంచి తిరుగుతున్నాం అన్న, ఎక్కడ మాకు జరగలేదు న్యాయం. అది కూడా చెప్పు.
ఈ రోజు అనేది ఒకరు జరిగింది, ఓన్లీ ఈ రోజు జైల్లో పెడతారు, 3 నెలలకు వదిలేస్తారు, 3 నెలల తర్వాత ఇంకోటి పరుస్తారు. దానికి క్లారిటీ ఏంటి? దాని క్లారిటీ ఏంటి? మాకు ఆ క్లారిటీ అనేది కావాలి. మాకు ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన 5 మంది ఆల్రెడీ లోపల పోయేసి వచ్చిన వాళ్ళు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ ఇంకోటి పొడిచాడు అంటే 3 నెలల తర్వాత మళ్ళీ బయట వస్తాడు.
హలో,
ఇంకోటి పొడిచినా ఇట్లనే ఉంటదా?
మార్కెట్ దగ్గర.
ఇంకోటి పొడిచినా ఇట్లనే ఉంటదా? అంటే సామాజిక ప్రజలు అనేది రోడ్ల మీద బతకమలేదా? ఇళ్లలోనే కూర్చోవాలా? మేము అడిగేది ఇది ఒకటేనన్నా.